దేవుని కన్నా మనం ఎక్కువగా ప్రేమించినవి విగ్రహాలు. దేవుడైన యెహోవా ఇశ్రాయేలీయులని శిక్షించడానికి బబులోను దేశానికి బానిసలుగా పంపించాడు. వారు దేవుణ్ణి మరచి అన్య దేవతల్ని పూజించడమే దీనికి కారణం. దేవుణ్ణి మాత్రమే ఆరాధిస్తున్నామని భావించే బానిసలైన ఇశ్రాయేలీయులని గూర్చి దేవుడు తన ప్రవక్త అయిన యెహెజ్కేలుకు చెప్పిన వాటిని బట్టి విగ్రహాలు గూర్చి దేవుని ఆలోచన ఏమిటో అర్థం చేసుకోగలం. నరపుత్రుడా, ఈ మనుష్యులు తమ హృదయాల్లో విగ్రహాలను నిలుపుకున్నారు. దోషం పుట్టించే అడ్డము తమ ముందే పెట్టుకొని ఉన్నారు. యెషయా పద్నాలుగు అధ్యాయము మూడవ వచనం. విగ్రహాలను ఆరాధించడం వల్ల శిక్ష పొందుతున్న ఇశ్రాయేలీయులు బబులోను దేశంలో వారు ప్రత్యక్షముగా విగ్రహాల్ని నిలుపుకున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. ఇల్లు, భూములు, స్నేహితులని నష్టపోయి అన్యజనుల వల్ల హింస పొందుతున్న వారి హృదయాల్లో అంతవరకు వారు ఇశ్రాయేలు దేశంలో ఆరాధించిన విగ్రహాలే ప్రతిష్ఠించబడి ఉన్నాయని దేవుడు తన దాసునికి వివరించాడు. భక్తి అనే ముసుగుతో మనుషుల్ని మభ్యపెట్టవచ్చునేమో, కానీ అత్యున్నతుడైన దేవుణ్ణి మభ్యపెట్టడం సాధ్యము కాదని దేవుని వాక్కు సెలవిస్తోంది. మోసము, వ్యాధితో నిండే హృదయాలని పరిశోధించే వాడిని, అంతరింద్రియాలను పరీక్షించేవాడిని నేనే. ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిది పది వచనములు మనకి తెలియచేస్తున్న ఈ విషయాన్ని అని దేవుడు తెలియజేస్తున్నాడు. మట్టితోనూ కర్రతోనూ రాతితోనూ నిర్మించిన విగ్రహాలను మనం ఆరాధించకపోయినా మన హృదయాలలో దేవుని కంటే మరి దేనినైనా ఎక్కువగా ఎంచుతూ ప్రేమించినప్పుడు అది సర్వశక్తిమంతుడైన దేవుని దృష్టిలో విగ్రహాలను ఆరాధించినట్లే అవుతుంది. కాబట్టి ఆత్మీయ అభివృద్ధికి అడ్డుగా మన హృదయములో ఏది ఉన్నా దేవుని కోసం దానిని ఉపేక్షించాలి, వదులుకోవాలి. ఎందుకనగా హృదయములో దాగి ఉన్న ప్రతి ఆలోచనను దేవుడు గ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.